నిన్న ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, ఇది చూడండి, ఎక్కడ ఏం తేడాలు ఎక్కడ పట్టినట్లుగా కూడా లేకుండా నీట్గా వచ్చింది చూసారా. అదే ఒక ఆల్తికి వచ్చిందండి ఇంకోటి లెహంగా. మాకు లెహంగాలు ఇప్పుడు ఎక్కువగా ఉన్నాయండి. లాస్ట్ టైం అంతా నారాయణపేటవి, పోయినసారి 2 ఏళ్ల ముందంతా నారాయణపేట శారీసు లెహంగాలుగా, డ్రెస్సులుగా, శారీస్గా ఫుల్ కుట్టాం. ఇప్పుడంతా ఈ రెడీమేడ్ లెహంగాలు ఫుల్ వస్తున్నాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క ట్రెండింగు. ఇది ఎవరో లెహంగా కుట్టారు, మాకు కొలతకు వచ్చింది చూడండి ఎలా పట్టేస్తున్నారు. ఇలాగా చెయ్యొచ్చు. ఇలా చేస్తే అంత ఇది ఉండదు. వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు మాకు ఇచ్చిన లెహంగా కూడా ఇలాగే కుట్టమన్నారు. ఏమంటే మాకు టైట్ అయిపోయిందా, మేము ఒక కుట్టు ఇప్పుకుంటాము, నడుము మాకు పెద్దది వస్తూ ఉంటుంది అని చెప్తున్నారు. ఇది అంత ఫినిషింగ్ ఉండదు. ఇప్పుడు మేము చేసింది చూడండి, ఫినిషింగ్ ఉంది నీట్గా. ఇక్కడంతా లోపల కుచ్చు పెట్టేసాము, లోపల పక్క కూడా నీట్గా అట్లా లేకుండా చాలా బాగా వచ్చింది చూడడానికి. కింద గోల్పాటి గోలు ఉంది, ఫుల్గా ఉంది. ఇది ఒకటి అయిపోయింది. అలాగే వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం ఇలా కుట్టాము మేము. అయిపోయిందా? ఇప్పుడు మొన్న ఒక శారీ చూపించాను కదండి, ఆ శారీలో పావడని మేము ఫుల్ పావడ అంటే అప్పుడు పెద్దోళ్ళ కాలం కుట్టుకుంటున్నాం, మేము చిన్నపిల్లకాయలు కుట్టినట్టుగా వాళ్ళ అమ్మగారు అడిగారు ఇలా కుట్టమని చెప్పి ఇలా స్ట్రైట్ లైన్స్ వచ్చి నీట్గా కుచ్చులు పెట్టి కుట్టామండి. లోపల పక్క కూడా చూడండి నీట్గా అలాగే ఫినిషింగ్ ఇచ్చుకుంటూ వచ్చాం. ఈ బార్డర్ని పైన బెల్ట్ లా పెట్టానండి. ఎలా ఉందో చెప్పండి. జాకెట్ల డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.